ఒక కొండపైన ఆలయం ఉంది. ఆలయానికి వెళ్లే మార్గం చాలా కఠినంగా ఉండేది. ఒకరోజు ఆలయ ప్రధాన పూజారి చనిపోయాడు. ఆలయ నిర్వాహకులు కొత్త పూజారిని నియమించడం కోసం పరీక్షలు నిర్వహించారు. క్షమించండి, నేను రావడానికి ఆలస్యమయ్యింది. నేను కూడా పూజారి అభ్యర్థిని అని పరిచయం చేసుకున్నాడు ఒక యువకుడు. ఎందువల్ల ఆలస్యమైంది అని ప్రశ్నించారు పరీక్ష నిర్వాహకులలో ఒకరు. నేను ముందుగానే బయలుదేరాను. ఆలయానికి వచ్చే మార్గం రాళ్లు రప్పలతో ఉండడం వల్ల రాళ్లు తీసివేసి వస్తున్నాను. దీంతో చాలా సమయం వృధా అయింది అని చెప్పాడు యువకుడు. అతని సమాధానం పూజారిని ఎంపిక చేసే సభ్యులకు నచ్చింది. నీకు పూజలు చేయడం వచ్చా? ప్రధాన సభ్యుడు అడిగాడు. నేను నిత్య ప్రార్థనలు చేస్తాను. విగ్రహాలను శుభ్రం చేయడం, అగరు ఒత్తులు ముట్టించడం, నైవేద్యం పెట్టడం వంటివి వచ్చు సమాధానమిచ్చాడు యువకుడు. నీకు వేదమంత్రాలు తెలుసా? మరొక సభ్యుడు అడిగాడు. తెలియదు అని చెప్పాడు యువకుడు. సభ్యులు కాసేపు ఒకరితో ఒకరు చర్చించుకున్నారు. తరువాత ఆ యువకుడినే ఆలయ పూజారిగా ఎంపిక చేస్తున్నట్టు ప్రకటించారు. ఏ ప్రార్థనైనా నిజమైన భక్తితో చేయబడితే అది వేదమంత్రాలతో సమానం. నీకు వేద మంత్రాలు బోధించే ఏర్పాటు కూడా చేస్తాం అని యువకుడితో చెప్పారు సభ్యులు.